ఈరోజు అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ అని పాట పాడండి, బాగుంటే వినండి. అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందనిది పూచిన కొమ్మ. అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందనిది పూచిన కొమ్మ. పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ. ఆ ఆ ఆ. పలకమన్న పలకది పంచదార చిలక, కులుకే సింగారమైన కొలసిగ్గుల మొలక. పలకమన్న పలకది పంచదార చిలక, కులుకే సింగారమైన కొలసిగ్గుల మొలక. ఎదకన్నా లోతుగా పదిలంగా దాచుకో, ఎదకన్నా లోతుగా పదిలంగా దాచుకో. నిదురించే పెదవిలో పదముంది పాడుకో. పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ. అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందనిది పూచిన కొమ్మ. ఆరాణి పాదాల పారాణి జిలుగులు, నీ రాజభోగాలు పాడని తెలుగులో. ఆరాణి పాదాల పారాణి జిలుగులు, నీ రాజభోగాలు పాడని తెలుగులో. ముడివేసిన కొంగునే గుడి ఉంది తెలుసుకో, ముడివేసిన కొంగునే గుడి ఉంది తెలుసుకో. గుడిలోని దేవతని గుండెలో కలుసుకో. పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ. అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందనిది పూచిన కొమ్మ. ఈ జన్మకింతే ఇలా పాడుకుంటాను, ముందు జన్మ ఉంటే ఆకాలి మువ్వనై పుడతాను. పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ. ఆ ఆ.